అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. ఇవాళ కాణిపాకంలో ఉన్నటువంటి శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయ చరిత్ర విశేషాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం మణికంఠేశ్వరాయ నమః. మీరు చూస్తున్నదైతే ఇది కాణిపాకం వరసిద్ధి వినాయకుడి ఆలయం వెనక భాగమండి. ఈ ఆలయానికి ఈశాన్య దిక్కులో అంటే పక్కనే శ్రీ మణికంఠేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఇది కూడా మహామహిమాన్వితమైనటువంటి దేవాలయం అన్నమాట. మనము ఈ ఆలయాన్ని ఇప్పుడు సందర్శించడానికి వెళ్తున్నాము. ఈ ఆలయం అనేది ఎంతో ప్రత్యేకమైనది, మరెంతో విశేషమైనదండి. ఈ ఆలయంలోని శిల్పాలు కన్నుల పండువగా ఉంటాయి. నేత్ర పర్వం అంటారు కదండి, అలా ఉంటుందన్నమాట. ఆ ప్రాంగణంలో ఒక్కొక్క శిల్పాన్ని, దేవతా శిల్పాన్ని చూస్తూ ఉంటే అక్కడ ఫోటోలు దివాలని చెప్పేసి చాలామంది పోటీ పడుతుంటారు. కానీ అక్కడ వాళ్ళు ఇక్కడ ఫోటోలు దిగకూడదు, వీడియోలు తీయకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు. అయినప్పటికీ కొంత మనం వీడియోలు, ఫోటోలు తీసుకుంటూ ఉంటాము. ఏదేమైనా ఒక ప్రశాంతమైన వాతావరణంలో కాణిపాకంలో వరసిద్ధి వినాయకుడి ఆలయము, ఆ పక్కనే శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఇప్పుడు మనం శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయంలోకి అడుగు పెడుతున్నాము. అక్కడ చూడండి, నందీశ్వరుల వారు చాలా పెద్ద విగ్రహం ఉంది కదండి. ఎక్కడైతే శివుడుంటాడో ఆ శివుడికి అభిముఖంగా నందీశ్వరుల వారు ఉంటారు. చూస్తున్నారు కదండి. ఇది ఈ మణికంఠేశ్వర స్వామి ఆలయంలోకి అడుగు పెడితే ఆ లోపల వాతావరణం చూడండి, ఆ విగ్రహాలు చూడండి ఎంత బాగా ఉంటాయో. ఈ యొక్క కుమారస్వామి విగ్రహము, ఆ తర్వాత నందీశ్వరుల వారి విగ్రహము, విఘ్న వినాయకుడి విగ్రహము. వినాయకుడు అయితే చాలా ఉంటాయి మూషిక వాహనుడిగా.
చూడండి, చక్కగా చాలా అందంగా ఉంటాయండి. గమనిస్తున్నారు కదా, ఒక్కొక్క వినాయకుడి యొక్క విగ్రహం అనేది చాలా బాగుంటుందండి. నిజంగా ఈ యొక్క ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెడితే ఒక తెలియని మధురానుభూతికి మనం లోనవుతాము. అదిగో చూస్తున్నారు కదా, అది ఆలయంలోని గర్భగుడి లోపలికి అలా వెళ్ళాలండి. ఇదంతా చూడండి, ఆలయ ప్రాంగణము ఒక పార్కు లాగా చూడండి. శివుడిది ఇక్కడ చూడండి, విఘ్న వినాయకుడు ఎంత పొడవైన విఘ్న వినాయకుడు ఉన్నారో. నిజంగా చాలా చాలా బాగుంటుందండి ఈ ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెడితే. ఇదే కాణిపాకంలోను ఉన్నటువంటి శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఇది ప్రధానమైనటువంటి వరసిద్ధి వినాయకునికి ఆలయానికి అనుబంధ క్షేత్రంగా, అనుబంధ దేవాలయంగా విరాజిల్లుతోందన్నమాట. ఈ యొక్క మణికంఠేశ్వర స్వామి ఆలయం యొక్క చరిత్ర అంటే ఈ యొక్క ఆలయము ఎప్పుడు నిర్మించారు, ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారు అనే దానికి సంబంధించి మనం తెలుసుకుందాం ముందు ముందు. ఇక్కడ చూడండి, నాగ ప్రతిమలు విశేషంగా ఉన్నాయి. ఇవాళ నాగపంచమి చూడండి, నాగ శిలలు నాగ ప్రతిమలకు మనకు దర్శనమిస్తున్నాయి. ఒక్కసారి ఈ నాగ ప్రతిమలకు దండం పెట్టుకోండి. వీలైతే మీకు వస్తే నవనాగ స్తోత్రాన్ని పఠించండి. చూస్తున్నారు కదా, మా ఆవిడ సాహిత్య దండం పెట్టుకోవడానికి ఈ నాగ ప్రతిమల దగ్గరికి పోతోంది. ఆలయంలో ఒక భాగంలో ఇలా వరుసగా చాలా నాగ ప్రతిమల్ని పెట్టారండి. ఎంతోమంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. మధ్యలో నందీశ్వరుల వారు కనిపిస్తున్నారంటే అభిముఖంగా శివయ్య విగ్రహం కూడా ఉన్నట్టే కదా, కాబట్టి అక్కడ శివయ్య విగ్రహం కూడా ఉంది. నాగ ప్రతిమలు విశేషంగా ఇక్కడ మనం చూడొచ్చన్నమాట. ఇది చాలా ప్రశాంతమైన వాతావరణంలో, అసలు కాణిపాకం అంటేనే మీ అందరికీ తెలిసిందే కదండి. ఇది చిత్తూరుకు సమీపంలోను తిరుపతికి సుమారు అరవై అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కాణిపాకం వచ్చేసి ఐరాల మండలంలో చిత్తూరు జిల్లాలో ఉంటుందండి. ఐరాల నుంచి సుమారుగా ఒక పదిహేను పదహారు కిలోమీటర్ల దూరంలో కాణిపాకం స్వయంభువు వరసిద్ధి వినాయకుడి యొక్క ఆలయం ఉంది. ఆ ఆలయం ప్రాంగణంలోనే, ఆ ఆలయం పక్కనే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయం ఉంది అన్నమాట. ఇక్కడికి మీరు వచ్చినట్లయితే ఈ యొక్క ప్రధానమైనటువంటి వరసిద్ధి వినాయకుడి ఆలయంతో పాటు కొన్ని ఉపాలయాలను కూడా సందర్శించవచ్చు. అంత ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మిక భావనలు వెల్లి విరిసేలా ఉంటుంది కాణిపాకం.
ఈ యొక్క ఆలయ చరిత్రకు సంబంధించి మనం మాట్లాడుకున్నట్టయితే బ్రహ్మహత్య పాతక నివృత్తి కోసం శివుడి ఆజ్ఞ మేరకు ఈ ఆలయాన్ని నిర్మించారని మనకు తెలుస్తోంది. ఈ ఆలయంలో విశేషంగా చెప్పాలంటే దుర్గాదేవి, షణ్ముఖస్వామి విగ్రహాలండి విశేషంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ ఆలయానికి సంబంధించి చాలామందికి తెలియని ఒక రహస్యం ఉందండి. ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక నాగుపాము సంచరిస్తూ ఉంటుందట. అలాగే కానీ అది ఎవరికీ ఎలాంటి ఇబ్బంది కలిగించదు అని మనకు తెలుస్తోంది. అలాంటి దేవతా సర్పము మనం ఇక్కడ ఉంది అంటే ఎంతో మహిమ గలది అని మనకు తెలుస్తోంది. ఇంకొక విశేషం ఏంటంటే ఆ సర్పం ఏదైతే ఉందో ఆ సర్పము పడగ మీద మణి కూడా ఉంటుందని అక్కడి అర్చకులు చెబుతున్నారు. సాధారణంగా ఎవరికి ఆ యొక్క దేవతా స్వరూపము కనపడదు, ఒకవేళ కనిపించినా కూడా ఎవరికి ఏమీ ఇబ్బంది కలిగించదు అని మనకు తెలుస్తోంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ధ్వజస్తంభం దగ్గర ఎంతోమంది దీపాలు వెలిగించి దండం పెట్టుకుంటున్నారు. అదిగో మా అమ్మాయి ఆమని కూడా అక్కడ దీపాలు వెలిగిస్తోంది, దండం పెట్టుకుంటోంది. శ్రీ మణికంఠేశ్వర ఆలయం అన్నమాట. ఈ యొక్క మణికంఠేశ్వర దేవాలయాన్ని ఎప్పుడు నిర్మించారు అంటే పదకొండవ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారని మనకు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. చోళరాజైనటువంటి రాజరాజేంద్ర చోళుడు ఈ ఆలయాన్ని నిర్మించాడని చెప్పేసి మనకు తెలుస్తోందన్నమాట. గమనిస్తున్నారు కదండి, అసలు ఈ ఆలయంలోని శిల్ప సంపద చోళ విశ్వకర్మ శైలికి నిదర్శనంగా చెప్పుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా మీకు తెలిసిందే కదండి, ఈ వరసిద్ధి వినాయకుని ఆలయంతో పాటు మీరిప్పుడు చూస్తున్నటువంటి శ్రీ మణికంఠేశ్వర ఆలయము, అలాగే వరదరాజుల స్వామి ఆలయం కూడా ఉంది. దీన్ని జనమేజయ మహారాజు కట్టించారని తెలుస్తోంది. చూస్తున్నారు కదా, మణికంఠేశ్వర ఆలయము విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. చూస్తున్నారు కదా, ఇక్కడేనండి వివిధ దేవతామూర్తుల విగ్రహాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయన్నమాట. నిజంగా ఈ ప్రాంతంలోకి, ఈ ప్రాంగణంలోకి అడుగు పెడితే అంత తొందరగా వెళ్ళాలని అనిపించదు. ఎందుకు అంటే మనస్సుకు ఆకట్టుకునేలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుందన్నమాట. నిజంగా కాణిపాకంలో అడుగు పెడితే ఎంత ఆనందమో ఆధ్యాత్మికపరమైన భావనలో. నిజంగా ఎప్పుడైనా మీరు తిరుపతికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కాణిపాకాన్ని సందర్శించండి. ఎందుకంటే తిరుపతి నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనే కాణిపాకం ఉంది. ఒకవేళ మీరు తిరుపతి నుంచి అరుణాచలం వెళ్ళాలనుకుంటే మాత్రం కాణిపాకాన్ని తప్పక సందర్శించాల్సిందే. మార్గమధ్యంలో తిరుపతి నుంచి కాణిపాకంలో ఇక్కడ ఈ స్వామివార్లను దర్శించుకొని వేలూరు వెళ్ళి అక్కడ జలకంఠేశ్వర స్వామిని, అలాగే సిరుపురంలో గోల్డెన్ టెంపుల్ని దర్శించుకొని తదనంతరం మీరు శ్రీ అరుణాచలాన్ని సందర్శించవచ్చన్నమాట. చూస్తున్నారు కదా విఘ్న వినాయకుడి యొక్క ప్రతిమలు. అలాగే ఇక్కడ ముడుపులు కూడా కడుతున్నారండి. చూస్తున్నారు కదా, వినాయకుడివేనండి. వరుసగా రకరకాల భంగిమల్లో వినాయకుడి యొక్క విగ్రహాలు. మధ్య మధ్యలో కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని చూశారా? నెమలి వాహనుడు. ఇటువైపు నుంచి చూడండి ఆలయము, ఆలయ గోపురము, అదిగో అమ్మవారి విగ్రహము. చాలా చాలా ఉంటుందండి, బాగా అనిపిస్తుంది. చాలామంది ఇక్కడ ఫోటోలు అవి దిగుతూ ఉంటారు. ఆ పరిస్థితి అదిగో నందీశ్వరుల వారైతే భలే ఉంటారండి. అసలు నిజంగా ఈ ప్రాంతం అంతా ఒక భక్తి పారవస్యానికి లోను చేసేలాగా ఉంటుందన్నమాట. మీరు కాణిపాకం వెళ్ళినప్పుడు వరసిద్ధి వినాయకుడినే దర్శించుకొని చాలామంది హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా మీరు తప్పకుండా ఈ ప్రధాన ఆలయం ఏదైతే వరసిద్ధి వినాయకుడి ఆలయం ఉందో ఆ ఆలయానికి ఈశాన్య భాగంలో ఈ యొక్క ఆలయం శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించండి. నేను వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆలయం యొక్క వీడియో గత పోస్ట్ చేశాను మొన్న. ఆ వీడియో కూడా మీకు మన Sahitya TVలో లభిస్తుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఈ కాణిపాకం వరసిద్ధి వినాయకుడిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు మణికంఠేశ్వర స్వామి, వరదరాజుల స్వామి ఈ ఆలయాలను సందర్శించుకోవడంతో పాటు ఈ యొక్క ఆలయం వరసిద్ధి వినాయకుడి ఆలయం వెనక భాగంలో నక్షత్ర వనం ఉంటుందండి. మీకు సంబంధించి జాతకరీత్యా మీకు ఏ నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రం తాలూకు ఆ యొక్క వృక్షం ఉంటుంది అక్కడే. ఆ వృక్షానికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఆ యొక్క మీ నక్షత్రానికి సంబంధించి ఆ శ్లోకము కూడా ఉంటుంది. అవన్నీ మీరు అక్కడ చేసుకోవచ్చు. చూడండి ఈ యొక్క కోనేరు పుష్కరిణి ఎంత పెద్దగా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. ఈ యొక్క వరసిద్ధి వినాయకుడి దర్శనానికి మనం వచ్చినప్పుడు ఆలయ ప్రాంగణంలోనే మనకు ముందుగా మనం దర్శించుకోబోయేది, మనకు ముందుగా కనిపించేది ఈ పుష్కరిణి కోనేరు. చాలా బాగా ఉంటుందండి ఇదంతా. చాలామంది ఫోటోలు దిగుతుంటారు, వీడియోలు తీసుకుంటూ ఉంటారు. నిజంగా వరసిద్ధి వినాయకుడి ఆలయం అనేది చాలా బాగుంటుంది. మీ అందరికీ తెలిసిందే, ఇతను సత్యదేవుడు. అంటే ఎవరైనా అబద్ధాలాడితే అక్కడ మనకు తెలిసిపోతుంది కాబట్టి దాదాపుగా ఎవరూ అబద్ధాలు ఆడరు. అబద్ధాలు ఆడి లేదు నేను అబద్ధం ఆడలేదు అని బొంకే పరిస్థితి ఉండదన్నమాట. సత్య ప్రమాణాల దేవుడిగా వరసిద్ధి వినాయకుడు కాణిపాకంలో ప్రతీతి. చూస్తున్నారు కదండి చెట్లు ఇవన్నీ చాలా బాగుంటుంది. ఇది వరసిద్ధి వినాయకుడి ఆలయము. అలాగే ఎదురుగా మరో ఆలయం ఉండి ఇక్కడ ప్రధాన ఆలయంలతో పాటు కొన్ని ఉపాలయాలను కూడా మనం సందర్శించవచ్చండి. గమనిస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనం ఆలయంలో వరదరాజుల స్వామి ఆలయం అనుకుంటా, అదిగో లోపలికి వెళ్ళి ఇక్కడ కూడా స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. ఇది ఈ యొక్క కాణిపాకం ప్రధాన ఆలయం వీడియో. అలాగే నక్షత్రవనం తాలూకు వీడియో కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ శ్రీ మణికంఠేశ్వర ఆలయాన్ని చూస్తూ ఆ వరసిద్ధి వినాయకుడి ఆలయము, నక్షత్రవనము సందర్శించిన వాళ్ళు నా డిస్క్రిప్షన్లో రెండు లింకులు, నక్షత్రవనానిది, వరసిద్ధి వినాయకుడి ఆలయం యొక్క లింకులు ఇస్తాను. ఆ వీడియోలు కూడా మీరు తప్పకుండా చూడండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. నేను ప్రత్యేకంగా మణికంఠేశ్వర స్వామి ఆలయం వీడియో కూడా తీశాను కదండి, మీరు చూస్తున్నారు. గర్భగుడిలో వీడియో అలౌ లేదండి, ఫోటోకు వీడియోకు అనుమతి లేకపోవడం వల్ల నేను లోపల వీడియో మీకు తీసి చూపించలేకపోయాను. ఎందుకంటే చాలా ఆలయాల్లో లోపలికి వీడియో తీసే పరిస్థితి ఉండదు. మీకు మణికంఠేశ్వర స్వామి ఆ ఆశీస్సులు లభిస్తాయి.
Please watch, like, share and subscribe Sahitya T V.